Hi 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 hello, welcome to our channel smart life SRI. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా మీ అందరికీ ఆ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. ఆ వైకుంఠనాథుని వైకుంఠ ఏకాదశిని చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారని అనుకుంటున్నానండి. కొద్దిగా వీడియో ఈరోజైతే ఆలస్యమైంది, అందుకే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది మార్నింగ్ అయితే నేను తీసిన పూజ విధానం అదన్నీ కూడా మీతో అయితే ఇక్కడ నేను అప్లోడ్ అయితే చేస్తున్నానండి. సో మా ప్రతిరోజు బృందావనంలోని పొద్దున్నే లేచిన తర్వాత ఎన్ని పువ్వులు పూసాయి ఇవన్నీ కూడా చూపించడం నా వీడియోలో అలవాటు. అందులోనూ మీ అందరూ కూడా తెల్లవారుగట్టే మన బృందావనంలోని కృష్ణయ్యను తులసిమాతతో కూడి దర్శనం అది చేసుకుంటారనే ఉద్దేశంతోనే మళ్ళీ అయితే ఇలాగా ఈ మన బాల్కనీలోకి అయితే వచ్చానండి. మనకి ఆ విష్ణుమూర్తి అవతారాలలో ఒకటైన ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా అయితే మనం ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు అవతారాలని కొలుస్తూ ఉంటాం. ఇంకా ఈరోజు ఇలా బాల్కనీలకు వచ్చి కృష్ణయ్య దర్శనాన్ని చేసుకుంటున్నప్పుడు ఒక చక్కటి ఆలోచన అయితే వచ్చిందండి. అది కూడా ప్రతిరోజు బృందావనంలోని తులసి మొక్కతో కూడిన కృష్ణయ్యను చూస్తూ ఉన్నాను కదా, ఎప్పుడూ ఒక పువ్వు పెట్టి ఆయనను ఒకసారి నమస్కారం పెట్టి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఈరోజు ఈ ముక్కోటి ఏకాదశి పూజను విష్ణు అవతారమేలో ఒకటైన ఆ కృష్ణయ్యకు పక్కన లక్ష్మీమాత అయిన తులసమ్మతో కూడి చేసుకుంటే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో నా పూజనైతే ఇక్కడ ఈ విధంగా చేసుకున్నాను. సో మన బృందావనంలోని ఆ తులసిమాతతో కూడిన కృష్ణయ్యకు వైకుంఠ ఏకాదశి పూజ యథావిధంగా చేసుకున్నాననేది ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. అంతకన్నా ముందర ఈరోజు మన బాల్కనీ, అదేనండి ఈరోజైతే బాల్కనీ అని చెప్పదలుచుకోలేదు, మన బృందావనంలో ఈ పువ్వులైతే పూసాయండి. ఎంత చక్కగా ఉన్నాయండి ఈ ఆరెంజ్ పువ్వులు, అందులోనూ జంటగా అయితే పూసాయి. సో వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఇరువురికి జంటగా పూసిన పువ్వులతో ఆహ్వానాన్ని అయితే పలుకుతూ ఈ పూజా విధానం నేను చేసుకున్నది ఒకసారి మీతో అయితే షేర్ చేస్తాను. నా ఆనందమైన సంతోషమైన నేను చేసుకునే పూజ అయినా ఏదైనా కూడా మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు అలవాటైపోయింది. కాబట్టి ఈరోజు ఈ ముక్కోటి ఏకాదశిని ఇలా అయితే మొదలుపెట్టానండి. మనం విష్ణుమూర్తికి చేసే ఏ పూజ అయినా కూడా మనకి ఆయన అవతారాల్లో ఏది చేసుకున్నా కూడా ఆయనకే చెందుతుంది. కాబట్టి మా ఇంట్లో ఎప్పుడు కొలుదూరి ఉండే ఈ కృష్ణయ్య ముందరే ఈ పూజ అనేది ఎందుకు చేసుకోకూడదు అని ఒక చిన్ని ఆలోచనే ఈరోజు నాకు ఈ ప్రయత్నాన్ని అనేది కొనసాగించడానికి కారణమైంది. ఇంకా అంటే నేను మరీ తెల్లవారుగట్టలు అయితే చేయలేదండి, ఎందుకంటే ఈరోజు కొద్దిగా హెల్త్ అనేది కూడా బాగోలేదు. అంటే నాకు ఆ రొంప అది కొద్దిగా చేసి చలి వల్ల కొద్దిగా ముక్కు అది బ్లాక్ అయ్యి హెల్త్ అనేది కూడా కొద్దిగా నాకు ఇష్యూ అనేది వచ్చింది. కానీ పూజ మానుకోవడం ఇష్టం లేక ఈ విధంగా చిన్నదే అయిన ప్రదేశం లేదా కొద్దిగా చేసుకున్నా నేను మనస్ఫూర్తిగా సంతోషంగా ఈ కృష్ణయ్య ముందే చేసుకుంటే నా మనసు ఆనందం తృప్తి కలుగుతుందని ఈ విధంగా అయితే ఈ తులసమ్మ ముందర ఈ విధంగా అయితే చక్కగా తుడుచుకుని కలర్స్తో అయితే ఈ విధంగా ముగ్గు అనేది పెట్టేసుకున్నానండి. చూసారు కదా, వెనకాత వెలుతురు అనేది వచ్చేసింది. మరీ బ్రహ్మ ముహూర్తంలో అయితే చేశానని కానీ అది చెప్పను, కొద్దిగా ఆలస్యం అయితే అయ్యిందండి. కాకపోతే ఈ విధంగా ఈ తులసమ్మ అదేవిధంగా కృష్ణయ్య ముందు బృందావనంలో చేసుకోవాలి అనే ఒక ఆలోచనతోనే నేను ఈ విధంగా అయితే మొదలు పెట్టుకున్నాను. ఇంకా మీ అందరూ కూడా చక్కగా పూజలు అవి చేసుకుని ఉత్తర ద్వార దర్శనం ద్వారా, అంటే ఇక్కడ మనకి ప్రతి ఆలయాల్లో కూడా ఈరోజు ఈ అంటే విష్ణాలయాల్లో ఏదైనా కూడా మనకి ఉత్తర ద్వారం ద్వారానే కదండి మనకి దర్శనం అనేది భాగ్యం కల్పిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుని చక్కగా ఆ విష్ణు అవతారంలో ఏ అవతారాన్నైనా ఈరోజు మనం ప్రార్థించుకుంటే, అంటే ముఖ్యంగా ఎక్కువగా మన కలియుగంలో వెంకటేశ్వర స్వామి కాబట్టి తిరుపతి అంతా చాలా హోరెత్తి మారుమ్రోగిపోతుంది కదండి. ఈ సమయంలో అక్కడ తిరుపతిలో దర్శనం చేసుకోవటం అనేది అంటే చేసుకున్న వాళ్ళ అదృష్టమే అదృష్టం. మాకు ఆ వైకుంఠనాథుడు మాకు కూడా ఎప్పటికైనా అదృష్టాన్ని కల్పించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా ఇంట్లో ఈ పూజా విధానంలో అమ్మవారిని కూడా చక్కగా ఇలా పసుపు కుంకాలతోనూ అదేవిధంగా ముగ్గులతోనూ అయితే ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. నాకు చెప్పాను కదండి, కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను ఎక్కువగా మాట్లాడడానికి కూడా కష్టమవుతుంది కాబట్టి అప్పుడప్పుడు కొద్దిగా మ్యూజిక్ని యాడ్ చేసి నేను మీతో అయితే మాట్లాడడానికి ట్రై అయితే చేస్తాను. ఇలా అమ్మవారికి కూడా చక్కగా కోటకి అంతా కూడా పసుపు కుంకాలు గంధం బొట్లు, అదేవిధంగా అమ్మవారి పాదాలకు ఈ విధంగా పసుపు రాసి ఆహ్వానించినట్టుగా అమ్మవారికి మొదలు ఉంటుంది కదండి, ఆ మొదలంతా కూడా పసుపు అనేది పెట్టుకుని ఇక్కడ కూడా కుంకుమ బొట్టు అది కూడా పెట్టుకుని అమ్మవారిని అయితే పూజకి ఇలాగా ఆహ్వానిస్తున్నానండి.
ఇంకా మనం లక్ష్మీనారాయణల పూజలో ఇప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం, ఎక్కువగా ఆరాధనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అలంకరణకి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తామండి. అందుకే తిరుపతి దగదగ అయితే మెరిసిపోతుంది అని అన్నాను. తిరుపతి కొండ మీద ఎంత పూలతో ఉండే ఆ వైభవోత్సవాన్ని కన్నులారా చూడాలే తప్ప మనమైతే వర్ణించలేం. అంతా తిరుపతి కొండ మీద పూలతో చేసిన అలంకరణ. అసలు ఈరోజు తిరుపతి కొండ మీద ఉన్న కన్నులే కన్నులు, ఎంత దాని గురించి మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా టీవీల్లో అయితే చూసి ఇలాంటి మా ప్రసార మాధ్యమాల ద్వారా మనం ఇలాంటి యూట్యూబ్ల ద్వారా కానీ ఇలాంటి వేటి ద్వారా అయినా వాటి మనం ఈ యూట్యూబ్ వీడియోస్ని చూసి సరిపెట్టుకోవాల్సిందే. నేను ఒక్కసారి 2-3 సార్లు బ్రహ్మోత్సవాలకైతే వెళ్ళాం. అప్పుడే అంత అలంకరణ చేశారు అంటే తిరుపతి కొండ. ఇంకా ఈరోజు ప్రత్యేకించి ఈ పర్వదినాన్ని ఎందుకు మరి తిరుపతి వాళ్ళు చేయకుండా ఉంటారండి? అసలు వైకుంఠ ద్వార దర్శనము అంటేనే కన్నుల పండుగ. ఈరోజు మా చిన్ని కృష్ణయ్యను కూడా చక్కగా అలంకరించి చూసారా, బొట్టు అది పెట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు కూడా మెడలో పూలమాల వేసి ఈ విధంగా నా పూజ విధానాన్ని అనేది మొదలైతే పెట్టుకున్నాను. ఇందాకడ చెప్పిన విధంగా తిరుపతి వైభవోత్సవం అంత కాకపోయినా ఇంట్లో ఉండే పువ్వులతోనూ మార్కెట్లో కొని తెచ్చిన పువ్వులతోనూ మా ఇంటి బృందావనంలోని కృష్ణయ్య తులసమ్మకి ఈ విధంగా అయితే పూల అలంకరణ చేసుకుని ఆవు నేతితో దీపాలంకరణ అనేది ఈ విధంగా అయితే చేస్తూ పూజా విధానం అనేది మొదలు పెట్టుకున్నాను.
ఇలా పూజ చేస్తూ ఉన్నంతసేపు కూడా నాకు నిజంగానే ఒక బృందావనంలో ఉన్నానా అన్నంత ఫీలింగ్ అయితే కలిగిందండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా వచ్చి కృష్ణయ్యకి ఇదిగోండి మా బృందావనంలో ఈ పువ్వు పూసింది, ఇలా పెడుతున్నాను, మా మొక్కలండి, మా మందార మొక్కలండి అని చూపించే ఈ బృందావనం ఈరోజు ఇంత కన్నుల పండుగగా కలకలలాడుతూ ఈ పువ్వుల మధ్య, ఈ దీపారాధనల మధ్య చాలా నిజంగా అది నేను మీతో చెప్పుకునేటప్పుడు నాకున్న ఆనందం చాలా వర్ణనాతీతం. అందుకే నాకు ఈరోజు వచ్చిన ఈ ఆలోచన నాకు దేవుడే కల్పించాడా అన్నంత విధంగా నాకు దొరికిన ఈ పువ్వులతోనూ నేను కొంతెచ్చుకున్న ఈ పువ్వులు దీపారాధనలతో మా ఇంటి తులసమ్మ అదేవిధంగా కృష్ణయ్యతో నిజంగానే మా ఇంటి బృందావనం బృందావనంగానే అయితే విలసిల్లిందండి. ఇంకా అమ్మవారి ముందు అయితే ఈ విధంగా అష్టోత్తరాన్ని అయితే చదువుకున్న తర్వాత అమ్మవారికి కుంకుమ పూజను కూడా అయితే చేసుకున్నానండి. మనం ఎక్కువగా ఆడవాళ్ళం అమ్మవారి పూజల్లో కుంకుమ పూజ చేయటం అనేది అది ఎటువంటి పూజ అయినా కూడా ఆ దేవతారాధనకి మనం ఆ పూజకి కుంకుమను ఉపయోగించి పూజ చేయడం, అష్టోత్తరం చదువుకోవడం మనకి అలవాటు. కాబట్టి ఇక్కడ తులసి మొక్కని ముందర కొద్దిగా తమలపాకుని అయితే వేసుకుని ఈ విధంగా అమ్మవారికి అష్టోత్తరాన్ని అయితే చదువుకున్నానండి. అదేవిధంగా దొరికిన పువ్వులు అంటే చెప్పాను కదండి, మాకు కొద్దిగా తెల్ల పువ్వులు కూడా ఎక్కువగానే మా వీధిలో పూసాయి. కాబట్టి ఆ పువ్వులను అయితే తెచ్చుకుని ఇందాకడ కుంకుమ పూజని అష్టోత్తరంతో ఎలా చదువుకున్నానో ఈ పువ్వులతో అమ్మవారి పాదాల ముందు 108 పువ్వులతో కూడా ఈ విధంగా అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వుని అయితే అమ్మవారి ముందు వేస్తూ ఈ విధంగా పూజ అనేది పూర్తి చేసుకున్నాను.
ఇంకా అష్టోత్తరం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అమ్మవారికి స్వామివారికి కూడా ఇలా ధూపహారతి అనేది ఇస్తూ ధూపాన్ని అయితే వేశానండి. అమ్మవారికి అయ్యవారికి కూడా చక్కగా ధూపాన్ని చూపిస్తూ ఈ విధంగా పూజ అనేది ఇంచుమించు అయితే నాకు ఈ విధంగా పూర్తి అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదం అంటూ ఏది చేయలేకపోయానండి. అందుకనే పండ్లను కొని తీసుకువచ్చి పండ్లను నివేదన చేసుకుని తాంబూలాన్ని ఇచ్చి చివరిగా ఇంకా కర్పూర హారతితో నా పూజ అనేది ఇంచుమించు పూర్తి అయితే చేసేసుకున్నాను. ఇక్కడ కర్పూర హారతిని ఇవ్వడం అయిపోయిన తర్వాత ఆ స్వామివారి వద్ద ఉన్న పువ్వులని, అదేవిధంగా మనం అష్టోత్తరం చదువుకున్నాం కదండి అమ్మవారిది, ఆ కుంకుమని నుసుటన ధరించడం అనేది చాలా మంచిది. ఇంకా ఈ బృందావనంలో ఏ విధంగా పూజ అనేది చేసుకున్నానో, మా ఇంటి లోపల ఉండే ఎప్పుడూ దీపారాధన చేసుకునే పూజా మందిరంలో కూడా, అంటే పూజా గదిలో కూడా ఈ విధంగా దీపాలను వెలిగించుకుని ఈ విధంగా కొద్దిగా పూలతో అయితే అలంకరణ చేసుకుని ఆ స్వామివారి ముందు ఈ విధంగా పూలమాలను ఈ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్న పటాలకి ఈ విధంగా అలంకరణ అనేది చేసుకుని నా పూజ అనేది ఈ విధంగా పూర్తి అయితే చేసుకున్నానండి. సో సింపుల్గా చేసుకున్న ఈ విధానాన్ని మీతో ఒక్కసారి షేర్ చేసుకోవాలనే ఈ వీడియోని మీతో అయితే షేర్ చేయడానికి అప్లోడ్ చేస్తున్నాను. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఊరుకోవడం కాదండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఎప్పుడైనా నేను పెట్టే ఒక మంచి వీడియో మీకు తప్పకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే అందుతుంది. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటూ రేపు మళ్ళీ కలుస్తాను. బాయ్.